Hi,
welcome back
to Swapna Varshini Reddy YouTube channel.
Please like, share, subscribe Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel.
Thank you friends. కథలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఇక రోజు ఉండేదేగా.
ఉమ్,
ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉన్నారు, రాము సీత.
ఉమ్, బాగుంది.
బాగుందా పేరు? రాము సీత బాగుందా? రాము సీత బాగా కష్టపడి పనిచేసేవాళ్ళు, వ్యవసాయ కుటుంబం.
ఉమ్,
ఇట్లా ఉండంగా వాళ్ళు బాగా సెటిల్ అవ్వాలి. కొత్తగా పెళ్ళయింది వాళ్ళకి. ముందు తరం ఆ ముందు తరాలు చూసి చూసి వాళ్ళలాగా కాదు, ఇంకొంచెం మనం బాగా కష్టపడి సొంతిల్లు అమర్చుకోవాలి, మంచి వ్యాపారం పెట్టుకోవాలి, తెలివిగా ఉండాలి. ఊళ్ళో కొంతమంది బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసి మనం కూడా మంచి స్థితిలో వాళ్ళలాగా ఉండాలి లైఫ్లో అనుకుంటారు. ఒకే మాట మీద ఉంటారు ఇద్దరు.
ఉమ్, ఉమ్,
బాగా సంపాదించుకోవాలి, పేరు తెచ్చుకోవాలి, గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఇట్లా ఉండంగా ఒక కౌలు వ్యాపారం చేస్తారు, వ్యవసాయం, కొంత సంపాదిస్తారు.
ఆ,
ఇంకా పిల్లలు లేరు, పిల్లలు అప్పుడే లేరు, ఫస్ట్ సెటిల్ అవ్వాలి.
ఆ, ఉమ్,
తర్వాత ఇంకా రెండు ఎకరాలు రెండు ఎకరాలు పెంచుకుంటా పది ఎకరాల దాకా కౌలు రైతుగా వ్యవసాయం చేస్తాడు.
ఉమ్,
ఇట్లా చేస్తూ చేస్తూ కొంత కూడబెట్టుకున్నాక ఒక ఊరి చివర ఒక పాడుబడ్డ ఇల్లు తక్కువలో ఉంది, తక్కువ రేటుకి అమ్మకానికి వచ్చింది. ఊరి చివర ప్లస్ పాత ఇల్లు, అది ఎవరు కొనుక్కోరు కాబట్టి తక్కువకు వస్తుందని వీళ్ళు కొనుక్కుంటారు. అద్దెంటి నుంచి ఆ ఇల్లు బాగు చేయించుకొని ఒక మంచి రోజు పాలు పొంగించుకొని వచ్చేస్తారు. మరి సొంత ఇల్లు అయిపోయింది కదా, పాడుబడ్డ ఇల్లు అయితే ఏమైంది, బాగు చేసుకున్నారు, సున్నాలు కొట్టుకున్నారు, కొన్ని నాలుగు మొక్కలు పెట్టుకున్నారు ఇంటి ముందు, తోరణాలు కట్టి అందంగా చేసుకున్నారు. ఆ ఇంటిని బొమ్మరిల్లులా తయారు చేసుకున్నారు. అట్లా ఉండాలి, పాడుబడ్డిల్లు అలా ఉండకూడదు.
ఉమ్,
ఆ ఇంటిని కూడా బొమ్మరిల్లా తయారు చేసుకోవాలి. ఇహ ఇల్లు సర్దుకున్నారుగా, పాలు పొంగించి పరమాన్నం వండుకొని తినేసారు. ఆ రాత్రి అయిపోయింది, తెల్లారింది. తెల్లారి పొలం పనులు ఎంతసేపు ఉంటే పొద్దున్నే ఒక గంట సేపు చూసుకొని పాలేరు కప్పచెప్పి ఇంటికొచ్చి కొన్ని కోళ్ళు, ఆవులు, ఇంకా మేకలు ఒక పది పది సంత నుంచి కొనుక్కొచ్చి ఆ వ్యాపారం కూడా పెడతాడు.
ఉమ్,
ముందంతా ఖాళీ ప్రదేశం వచ్చింది ఇంటికి. అదంతా వాడుకుంటానికి ఒక సావిడేసి అన్ని గంపలన్నీ తీసుకొచ్చి కోళ్ళు పెట్టి దొంగలేసేసి దో దూడ ఆవు అన్నీ కట్టేసి బకెట్లు కొనుక్కొచ్చి కుడితి పెట్టి చక్కగా తయారు చేసేసాడు.
చేస్తా.
పాల వ్యాపారం మొదలైంది, కోళ్ళ వ్యాపారం మొదలైంది, మేకలు అమ్మటం పెంచి బిజీ షెడ్యూల్ అయిపోయింది. అటుపక్క వ్యవసాయం, ఇటుపక్క వ్యాపారం. ఇంట్లో ఈవిడేమో వంట పని చేసుకుంటా, భర్తకి వ్యవసాయంలో సాయం చేస్తా, ఈ అమ్మడానికి కొనుక్కోవడానికి వస్తూ ఉంటారుగా కోళ్ళు మేకలు, ఆదివారాలు వస్తే తినేస్తారుగా మరి కోళ్ళు మేకలు.
అవును.
ఆ వ్యాపారానికి వీటికి దాణా పెట్టడం, ఆవులకి కోళ్ళకి మేకలకి అస్సలు ఖాళీ లేదు సీతకు కూడా.
రామునేమో వ్యవసాయము, బయట పనులు, ఇంట్లో కావాల్సిన సరుకులు, గొడ్డు గోదాం కావాల్సిన ఆహారం మొత్తం ఖాళీ టైంలో వెళ్ళి కొనుక్కురావటం సంతల్లోకి వెళ్ళి, ఇదే సరిపోతుంది.
హ్మ్.
ఇట్లా ఉండంగా ఒకరోజు తనకి పని చేయలేకపోతుంది. పని ఎక్కువైపోయింది సీతకి.
హ్మ్.
పని ఎక్కువైపోయి ఇది చేస్తాం కదా మజ్జిగ, వెన్నపూస తయారు చేయడానికి మజ్జిగ తిప్పుతాంగా, చిలక మజ్జిగ కవ్వం తిప్పి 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 చేతులు నొప్పి వచ్చి కాసేపు అలా కళ్ళు మూసుకొని నిద్రపోయింది తలుపు కానుకొని.
మజ్జిగ. ఆ! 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 ఆ!
నిద్రపోతే మెలకు వచ్చి చూసేసరికి చక్కగా నెయ్యి కూడా కాసేసి గిన్నెలో పోసేసి ఉంటుంది.
ఆ!
వెనక్కి కూర్చో. నెయ్యి కూడా కాసేసి చక్కగా వడగట్టి నీట్గా ఆరబెట్టి ఉంటుంది. అంతతో ఆవల ఈ మజ్జిగ కవ్వము, మజ్జిగ చిలికిన గిన్నె అవన్నీ కూడా తోమేసి ఆరబెట్టేసి ఉంటుంది స్టాండ్లో.
ఆ! హ్మ్.
తనకి మెలకు వచ్చి చూసేసరికి ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఇవన్నీ నేను చేసే కూర్చున్నానా అనుమానం కొంచెం అనిపించిద్ది. ఏమో మర్చిపోయానేమో, చేసేసి కూర్చున్నానా అనుకో. మరి తనే ఉంది కదా ఇంట్లో, ఇంకెవరు లేరు, రామునేమో పొలంలో ఉన్నాడు.
ఆ గోలలో ఇంకా తెలీలా.
అయితే తెలి నిద్రపోయానా, పని చేసేసి నిద్రపోయానా అనుకుంటుంది.
ఆ! ఆ!
కానీ తనకి గుర్తే, నేను మజ్జిగ తిప్పుతానే సగంలోనే పడుకున్నానని గుర్తు. చేతికి వెన్న కూడా లేదు.
ఆ!
ఎప్పుడూ వె వెన్నపూస చేసినా కూడా చేతులకున్న వెన్న ఉంటుంది కదా, మొత్తం తీసి గిన్నెలోకి వేసిన తర్వాత వెన్నపూస మిగిలింది చేతులకి మొహానికి అట్లా రాసుకునేది స్నానానికి ముందు.
మిగిలింది. ఆ! ఆ!
అయితే చేతికి వెన్నపూస కూడా నూనె అంటింది కూడా లేదు, నెయ్యి అంటిన దాఖలాలే లేవు అసలు.
అవును.
పొయ్యి వెలిగించినట్టే లేదు. పొయ్యి వెలిగిందే నెయ్యి ఎలా కాగింది?
ఆ! ఆ!
పొయ్యి ఎంతసేపు ఇంట్లోనే కదా కట్టెలు పొయ్యి, స్మెల్ కూడా వచ్చిద్ది కదా, అవన్నీ బయట పెట్టినట్టు ఏమీ దాఖలాలు.
అవును. ఆ! ఆ!
పొయ్యి నీట్గా అలా పొయ్యి పొయ్యిలాగానే ఉంది, నెయ్యి అయితే తయారైపోయింది.
హ్మ్.
అయితే తెల్లారేమో కొంచెం ఊడిసిన తర్వాత కోళ్ళని మేకల్ని ఏమీ చేయలే. ఊడ్చేసి మళ్ళీ నీరసం వచ్చేసి అక్కడే నులక మంచం ఉంటే సావిడ దగ్గర పడుకొని పోయింది. చీపురు అక్కడ పడేసేసి ఇకేం పట్టించుకోలే, నీరసం వచ్చి నులక మంచం మీద నిద్రపోయింది. నిద్రపోయి రెండు గంటల తర్వాత లేచిన తర్వాత కోళ్ళకి దాణా పెట్టేసింది, అవి గంపలోకి వెళ్ళిపోయినట్టు, మేకలు కట్టేసినట్టు, ఆవుకి మేతేసి అవి తిని పడుకున్నట్టు నీట్గా కనపడుతుంది.
హ్మ్.
పేడకళ్ళ పంత ఎత్తేసి గుడ్డ సావిడు కూడా శుభ్రంగా తయారైపోయి ఉంది. ఇంట్లో వంట తయారైపోయింది, రోటి పచ్చడి కూర
తినేం చేయలా. అన్నీ అయిపోయినాయి.
ఏమీ చేయాల, ఇల్లంతా క్లీన్ చేసేసింది. పొద్దున్న తిన్న పలహారం అవి కూడా కడిగేసి ఉన్నాయి. పూలన్నీ కోసి మాలగట్టి రెడీగా ఉంది.
హ్మ్.
ఇకేముంది, తన తలలో పెట్టుకోవటమే పూలు, అన్ని పనులు అయిపోయినాయి. అనుమానం వచ్చేసింది. ముందు రోజులాగానే మెదలకుండా లేదు, ఏదో జరుగుతుంది, ఎవరో చేస్తున్నారు అని రాము రాగానే పొలం నుంచి అన్నం పెట్టాక మరి తయారైపోయింది తను వండలా పెట్టేసి పొలానికి వెళ్దాం కాసేపు అని, అప్పుడు పొలం పని లేకపోయినా నిట్ట మధ్యాహ్నం అన్నం తిన్నాక వెళ్ళిపోయారు.
హ్మ్. తీసుకెళ్తా.
వెళ్దామని తీసుకెళ్ళింది సీతే. రాముకి చెప్పాలి జరిగింది, ఇంట్లో వద్దు, ఇంట్లో ఏదో ఉంది, ఏదో జరుగుతుంది, మొత్తం జరిగింది జరిగినట్టు చెప్పుద్ది.
ఆ! ఇంట్లో ఏదో ఉంది.
ఈ మధ్య నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి దారిలో హాస్పిటల్లో చూపించుకుంటే ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది.
ఆ!
అందుకే కళ్ళు తిరిగి నేను పని చేయలేకపోతున్నాను, నిన్న కూడా అలాగే నిద్రపోయాను, పని చేయలేక కళ్ళు మూతలు పడిపోయినాయి, ఇవాళ కూడా అలాగే ఓడవలేక పడుకొని పోయాను నులక మంచం మీద, ప్రెగ్నెన్సీ వచ్చింది కదా అనుకొని సంతోషపడతారు. దారిలో కావాల్సినవి కొనుక్కొని కొన్ని స్వీట్లు, పకోడీలు, చెకోడీలు అవన్నీ కొనుక్కొని అవి తింటా పొలానికి వెళ్ళిపోతారు. వాళ్ళ కౌలు వ్యాపారం అయినా మరి తన కిందే కదా పొలం.
హ్మ్. హ్మ్.
పొలం గట్టు మీద కూర్చొని ఇక జరిగింది మొత్తం చెప్పుద్ది. రాము ఏమో అలా ఏం కాదు, నువ్వు కంగారు పడకని చెప్పి అవన్నీ తిన్నాక, జంగ్రీలు అన్నీ తిన్నాక ఇంటికి వచ్చేస్తారు. నేను గమనిస్తాను కానీ నువ్వు ఏమీ తెలియనట్టే ఈరోజు నిన్న ఎలా ఉన్నావో రెండో మనిషికి తెలియనట్టుగా అలాగే ఉండు, రేపేం జరిగిద్దో నేను గమనిస్తూ ఉంటాను, నువ్వు మామూలుగానే నాతో మాట్లాడుతా, నువ్వు చేయగలిగినంత పని చేసుకుంటా హాయిగా పడుకో, నువ్వేం టెన్షన్ తీసుకోమాక అని చెప్తాడు. సరే ఇంటికి వచ్చేసరికి మళ్ళీ వాకిలి సాయంత్రం అయిపోయిందిగా.
ఆ!
ఇప్పుడంటే సిటీలో అపార్ట్మెంట్లు ఇవి అవి వచ్చాక ఓడవట్లేదు, కానీ పల్లెటూళ్ళలో సాయంత్రం పూట కూడా ఊడ్చేసేవాళ్ళు. ఆకులు అన్నీ పడతాయి కదా చెట్లుండి, గేదెల పని ఉంటుందా, ఇల్లు వాకిలు ఊడ్చేసింది, గొడ్డసావిడ మళ్ళీ పేడకాళ్ళు అప్పి ఎత్తేసింది. వీళ్ళు పాలు పిండకుండానే ఆవు గేద ఈ పిండేసి పసట్టల్లో చక్కగా బకెట్ పాలు పాల బకెట్ పెట్టే ఉంది.
హ్మ్.
ఇంకా వాళ్ళు రావడమే ఆరు గంటలకి కొనుక్కునేవాళ్ళు పాలకి రెడీగా పెట్టేసింది. ఆవుకి స్నానం కూడా చేపిచ్చేసి చక్కగా దాణా పెట్టి పడుకోబెట్టింది ఆవును కూడా. ఇంట్లో చూసేసరికి సాయంత్రానికి వంట రెడీ అయిపోయింది.
ఆ!
పిచ్చెక్కిపోయింది రాముకి. దేవుడా ఏం జరుగుతుంది అనుకుంటారు. ఇట్లా జరుగుతూ ఉండ ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది.
ఆ!
ఇది వీళ్ళకి ఆయాసం వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటుంటే ఒక్క పని కాకుండా మొత్తం పూర్తి పని జరిగిపోతుంది.
ఆ! అయిపోతుంది.
వ్యాపారం అంతా బాగానే జరుగుతుంది, ఏమీ ఇబ్బంది లేదు. వీళ్ళ ఆరోగ్యం బాగుంది, పాల వ్యాపారం జరుగుతుంది, కోళ్ళ వ్యాపారం జరుగుతుంది, మేకలు కూడా అమ్ముడవుతున్నాయి, సంపాదన పెరిగింది.
హ్మ్.
డెలివరీ టైం రానే వచ్చింది, మంచి బాబు పుట్టాడు ఆరోగ్యంగా.
హ్మ్.
ఆరోగ్యంగా బాబు పుట్టాడు. ఈ ముందు రోజు ఏం జరిగిందంటే, బాబు డెలివరీకి ముందు వాళ్ళ అమ్మకు ఉత్తరం రాస్తారు. అమ్మ అమ్మ నొప్పులు వచ్చేలా ఉన్నాయి, డాక్టర్ గారు టైం ఇచ్చారు, నువ్వు తొందరగా సాయంత్రానికి వచ్చేసాయని ముందు రోజు ఉత్తరం రాస్తారు. వాళ్ళ అమ్మ వచ్చేసిద్ది. వాళ్ళ అమ్మ వచ్చినాకే డెలివరీ అయ్యిద్ది.
హ్మ్.
డెలివరీ అయినాక ఆ అమ్మాయికి కావాల్సిన కారాలు పొడులు అన్నీ పెట్టాలిగా. డెలివరీ అయినాక ఇవన్నీ తయారు చేసి వాళ్ళ అమ్మ, అమ్మ ఇంక ఇంట్లో పని ఇంట్లోనే ఉంది, అక్కడ రెండు రోజులు ఇంట్లో పని చూసుకొని వచ్చేస్తాను, నువ్వు ఒక ఒక పది రోజులు అయింది కదా నువ్వు చూసుకోగలవు, నార్మల్ డెలివరీనే కాబట్టి ఈ పొడులు అన్నీ పెట్టాను కాబట్టి నెయ్యి వేసుకోనంత కడుపు నిండా తినమ్మా, అబ్బాయి రాము కూడా సాయం చేస్తాడు కదా, ఈ లోపల ఒక పని అమ్మాయిని మాట్లాడి నేను బయలుదేరినా మరి బండి కట్టించుకొని అంటారు.
హ్మ్. హ్మ్.
సరేనమ్మా అంటారు. ఒక పని అమ్మాయిని మాట్లాడుకుంటారు. కొంచెం పిల్లోడు పని ఎక్కువైందిగా మరి, బాలింతయ్యే మరి పని చేయలేదు కదా ఎక్కువ, బట్టలు ఉతకాలి అన్నీ ఉంటాయిగా, ఒక పని అమ్మాయిని పెట్టుకున్నారు.
అవును.
వాళ్ళ అమ్మేమో బయలుదేరిపోయింది ఊరు. బయలుదేరిపోయినాక ఇంట్లో రాము సీత పిల్లోడు ఆడుకుంటూ ఉంటారు. పిల్లోడు ముద్దు చేసుకుంటా.
హ్మ్.
అప్పుడు ఒక పది పదిహేను రోజులు అయిపోయింది డెలివరీ అయిపోయి. అయితే ఒక బండి అప్పుడే ఆగిద్ది గుమ్మం ముందు. బండి ఆగి వాళ్ళ అమ్మ ఇంట్లోకి వచ్చిద్ది.
ఆ! ఇందాకే ఎళ్ళిందిగా?
ఇందాకే వెళ్ళింది. ఏంటమ్మా ఇప్పుడేగా వెళ్ళావు, మళ్ళీ గంటకి బండిలో దిగావేంటమ్మా అంటే, ఇప్పుడే కదమ్మా వచ్చాను, ఇంట్లో పని అవ్వలేదు, నిన్నే ఉత్తరం అందింది, ఈ లోపలే నీకు డెలివరీ అయిపోయిందా ఏంటి, పది రోజులు అయిపోయింది అప్పటికే డెలివరీ అయిపోయింది, నిన్నే కదా నన్ను రమ్మని చెప్పారు, ఇంట్లో అన్నీ సర్దుకొని నాన్నకి వంట చేసి వచ్చాను అని చెప్పింది. ఇంకా అనుమానం వచ్చేసిద్ది.
ఆ!
అంటే నిన్నటి ఈ రోజు దగ్గర పొద్దున వరకు ఉన్నది వాళ్ళ అమ్మ కాదు, ఎవరో వాళ్ళ అమ్మ రూపంలో వచ్చి ఈమెకి కావలసిన పనులన్నీ పురుడు పోసి ఇల్లంతా సమ అమర్చి వెళ్ళింది.
ఎళ్ళారు.
సరే కూర్చోదా.
ఆ!
అయితే ఈ ఇంట్లో ఉండొద్దు, మనం ఈ ఇంట్లో ఉండొద్దు బావా, వెళ్ళిపోదాం, ఈ ఇల్లు మనకి కలిసి వచ్చింది, నేను కాదన్ను, ఎంతో కష్టపడ్డాము మనం కూడా, కష్టపడిందే ఏదీ లేదు, మన శక్తికి మించి పని చేసాం, అంత శక్తి మంద కాదు, ఏదో విపరీత శక్తి సహాయం చేస్తుంది మనకి, మంచిదో చెడుదో మనకు తెలియదు.
అంతే. హ్మ్.
కాబట్టి మనం ఈ ఇంట్లో ఉండొద్దు, వేరే ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పంగానే సాయంత్రం లోపల అందరినీ కనుక్కొని కొంచెం సందడిగా ఉన్న బజార్లో ఇల్లు దొరికిద్ది.
హ్మ్.
ఇది మారుమూల ఊరి చివరి తక్కువ రేటు కను కొనుక్కున్నారు కదా, అనుమానం వచ్చింది కాబట్టి జనసంచారం ఉన్న ఊళ్ళో బజార్లో ఇల్లు తీసుకుందాం అని చెప్పి షిఫ్ట్ అయిపోదాం రేపు పొద్దున కానీ షిఫ్ట్ అయిపోతారు.
అవును. హ్మ్.
ఆ ఇల్లు బాగు చేసుకొని ఆ రాత్రి పొద్దున్నే పాలు పొంగించుకొని రాము సీత పిల్లడితో సహా కొంత సామాను బండిలో పెట్టుకొని సర్దేసుకుంటారు.
వెళ్ళిపోతారు.
అన్నీ సర్దుకున్నారు. కానీ ఒక తోలు రోలు పత్రం ఇక్కడే ఉంది, పిండి తిప్పుకునేదానికి రోలు కావాలి కదా, అది రెండు రోజులు తీసుకెళ్దాంలే అనుకుంటాడు రాము.
ఆ! రోలు. ఆ!
వాళ్ళు అట్టా సర్దుకొని కూర్చొని కొంచెం పరవాణం చేసుకొని తిని కూర్చునేసరికి రోలు పత్రం కళ్ళ ముందు చూస్తా ఉండంగానే వరండాలో పెట్టేసి ఉంటుంది చక్కగా పెరట్లో.
హ్మ్.
ఇక కడిగేసి నీట్గా వాడుకోవటమే. ఇంకా అది తెచ్చి పెట్టేసరికి వాళ్ళకి అర్థమైపోద్ది, మన ఎమ్మటేమని వెనకాలే వచ్చింది, రోలు పత్రం మనకు అవసరం కాబట్టి దాన్ని కూడా మోసుకొచ్చి పెట్టేసేసింది, ఇది ఎవరో కనపడకుండా మనకు సహాయం చేసే దెయ్యమే అని చెప్పి అనుకుంటారు. ఇక పని చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ ఇంటికి వెళ్ళదు, సొంత ఇల్లు అయినా సరే వెళ్ళదు.
హ్మ్.
బాగా గుర్తు చేసుకుంటుంది ఆ ఇంటిని. వాళ్ళు ఎక్కువ కష్టపడకుండానే ఎంతో శ్రమ చేస్తే కానీ అవని పనులు అయినాయి.
అవును.
తోట పని చేసింది, అట్టికాయ గెలలు వచ్చేసినాయి తోటలు పెట్టి, అట్టికాయలు అమ్ముడు అమ్ముకున్నారు చక్కగా. గెలమ్మటి గెల గెలమ్మటి గెల, దానికి మందులేశారు, ఏమీ వేయలేదు, పాదులు చేయను చేయలేదు. తోట పనికి ఆకుకూరలు కూరగాయలు వాటికయ్యే చక్కగా పెరిగిపోయినాయి. కొంచెం చేస్తున్నారంతే, వాటికయ్యే పంటనిచ్చినాయి. కోళ్ళకు కోళ్ళే పెరిగినాయి, వాటి పిల్లల్ని ఈ చాకరీ చేయలేదు. కోళ్ళు గుడ్లు పెట్టడం, వాటిని పొదగటం, ఈ పిల్లల్ని పెట్టడం, ఈ ప్రాసెస్ ఏమీ చేయలే ఇళ్ళు. కానీ కోళ్ళ సంతానం పెరిగింది, మేకల సంతానం పెరిగింది, ఆవులు దూడలు పెరిగినాయి. ఈ అమ్ముతున్నారు, లాభాలు వచ్చినాయి, అమ్ముతున్నారు, లాభాలు వచ్చినాయి. కాబట్టి మంచి దెయ్యమే మనకు సహాయం చేసింది, మనం చేసుకోలేకపోతున్నాం, కొత్త జంట వచ్చామని చెప్పి రోలును కూడా తీసుకొచ్చేసరికి సీత బావురుమని ఏడ్చింది. ఇంత సహాయం చేసింది నాకు, నేనేమో భయపడి వచ్చేసానని చాలా బాధపడింది. కానీ ఆ ఇంటికి ఇంకా ఎల్లలా, ఇక్కడే ఉన్నారు వీళ్ళు.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత మన సొంతిల్లు జ్ఞాపకం వస్తుందని వెళ్ళింది.
హ్మ్.
వెళ్ళాక ఒకరోజు నిద్ర చేద్దాము, అసలు ఎలా ఉందో పరిస్థితి చూద్దాము, ఈ ఇంటికైతే రావట్లేదు, పనంతా రాము సీతానే చేసుకుంటున్నారు, గొడ్డు గోదాములు అన్నీ పాలాయన్ని పెట్టుకున్నారు, ఇంట్లో పనమ్మాయిని పెట్టుకున్నారు, వాళ్లే పని చేస్తున్నారు.
అవును. చేసుకుంటున్నారు.
కానీ ఈ ఎక్కువ పని చేయటం అవేమీ కనిపించట్లే, తన వాళ్ళ పనులు వాళ్ళకి కనపడుతున్నాయి. అసలు ఏం జరుగుతుందా అని ఒకరోజు నిద్ర చేద్దామా అని అక్కడికి వెళ్ళి లైట్లన్నీ వేసేసి దేవుడు పూజ చేసుకొని పిల్లోడిని పడుకోబెట్టి కూర్చుంటారు.
హ్మ్.
ఏమీ మార్పు లేదు. తెల్లారిపోయింది. ఆవులు గేదెల పాలు తీయాలిగా, వసట్టాలు పాలు పెట్టాలిగా, ఏమీ లేదు, ఏం లేదు. వీళ్ళతో పాటు ఒక ఆవును కూడా తెచ్చుకున్నారు గుర్తు తెలియాలని.
లేదైతే ఇల్లు. హ్మ్.
బకెటు ఆవు అన్నీ పెట్టుకున్నారు, నీళ్లు పెట్టుకున్నారు ఆవుకి. దానికి దానా పెట్టలేదు ఎవరు, దాని పాలు ఎవరు తీయలేదు. వీళ్ళ పని వీడికి ఏం చేయాలో అన్నీ పెండింగ్ కనపడింది. అప్పుడు రాము సీత మనం తన్ని చూసి భయపడి పారిపోయామని చెప్పి, తన్ని చూసి మనం భయపడుతున్నామని చెప్పి తనే వెళ్ళిపోయింది మన ఇంట్లో నుంచి. మిగిలిన రోలు పత్రం కూడా మన ఇంటి దగ్గర అప్పచెప్పి ఇక వెళ్ళిపోయింది అని చెప్పి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అద్దింట్లో నుంచి సొంత ఇంటికి వెళ్ళిపోయారు. కానీ రాము సీత చాలా బాధపడ్డారు.
వాళ్ళు పని చేసుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ దయ్యాన్ని గుర్తు చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఈ టైంలో తను ఉంటే బాగుండేది, చకచక అన్ని పనులు చేసేది, మనమేమో భయపడి పారిపోయాము, వెళ్ళిపోయింది ఇంకా మన వదిలేసి అని బాధపడతారు. మంచో చెడో అలాంటిది ఇంట్లో ఉండకూడదు. మనం చేయగలిగిన పనే మనం చేద్దాము. అలాంటి విపరీత శక్తి అయ్యి ఎంతో కాలం నిలబడవు, మన ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పి రాము సీత చెప్పుకొని మైండ్ని సమర్థించుకుంటారు. ఇప్పుడు దాకా బాగానే జరిగింది, అలాగే చేద్దాం, పనమ్మాళ్ళ పనాళ్ళని పెట్టుకున్నారుగా, దాని గురించి ఇంకా ఆలోచన వద్దు, అది ఎక్స్పెక్ట్ చేయకూడదు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు సహాయం చేసింది రేపొద్దున ఏం జరిగిద్దో తెలియదు, అలాంటిది వెళ్ళిపోవటమే కావాలని చెప్పి ఆ ఇంటిని కూడా బేరం పెట్టేసి బాగా సంపాదించుకున్నారుగా, పక్కూళ్ళో మంచి బిల్డింగ్ కట్టించుకొని షిఫ్ట్ అయిపోతారు.
అంతే. ఏం అవును.
ఇంకా ఆ ఇంట్లో ఇంక ఉండకూడదు అనుకున్నారు. ఉండలేదు, లేదు అదేమీ లేదు వెళ్ళిపోయిందని అనిపించినా కూడా రేపేం జరిగిద్దో తెలియదు. అలవాటు పడిపోయి ఉన్న ఇల్లు కదా, అమ్మే దెయ్యానికి ఇక భయమేసి పిల్లోడు కూడా కొంచెం పెద్దోడయ్యాడు, సంపాదించుకున్న డబ్బులతో వేరే ఊళ్ళో రెడీ అయిపోయిన ఇంట్లో చక్కగా గృహప్రవేశం చేసి హ్యాపీగా వెళ్ళిపోయారు.
అవును. మళ్ళీ రావాలనిపిస్తే అవును.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి కదా.
హ్మ్.
కథ బాగుందమ్మా.
బావుంది.
ఎప్పుడు ఏదో ఎవరో హెల్ప్ చేసేస్తున్నారు, అది చేస్తే బాగుండు అనుకోకూడదు. చేయగలిగినంత చేసుకోవాలి, లేకపోతే ఏ వాషింగ్ మిషను, అంట్లు కడిగే మిషను అవన్నీ కొనుక్కొని, లేకపోతే పని అమ్మాయిని పెట్టుకొని చేసుకోవాలి. ఏదో అదృశ్య శక్తి పనిచేస్తుంది మన కోసం అని ఇంకా ఇంకా అలా ఎదురు చూడకూడదు. అలాంటి ప్రదేశాన్ని ఎప్పుడైనా మార్చేసేయాలి. చిక్కట్లు మనం చెప్పాను కదా ఒక కథలో, ఏదో జరుగుతుందని చిక్కట్లో ఎదురు చూడకూడదు, కనిపించాలి ఎతుకుదాం చిక్కట్లో అని వెలుగులోకి ప్రయాణం చేయాలి. సరేనా? ఈరోజు బాగుంది కదా అని దాని మీద మనం డిపెండ్ అయిపోయి ఉండకూడదు. సరేనా? మన ప్రయత్నం ఎప్పుడూ వెలుగులోకే ఉండాలి, అలాగే ఉండాలి. సరేనా? కథ నచ్చింది?
బావుంది.
బాగుంది.
హ్మ్.
బొంగతెలుకు నచ్చిందంటే కదా అక్షయులు. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.
Bye.